శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్రతంత్ర యంత్ర ఔషధాస్త్ర శస్త్ర సంహర సంహర మృత్యోర్మ్రోచయ మ్రోచయ ఆయు వర్ధయ వర్ధయ కుంభట్ పరబ్రహ్మణే జీప్చే జ్వాలా పరితరాయ సుదర్శనాయ ఓం ఫట్ స్వాహ. మహాదేవభ్యే నమో నమః. పార్వతీ పరమేశ్వరానుగ్రహడాక్షవభిత్యర్థం. జూన్ నెలలో ఈ పన్నెండు రాసుల వారికి ఏ విధమైనటువంటి సంచారణలు జరుగుతాయి, ఏ విధమైన అవకాశాలు లభిస్తాయి, ఆర్థికంగా ఎవరు లాభపడుతున్నాము, ఆరోగ్యపరంగా ఎవరికి ఇబ్బందులు కలుగుతున్నాయి, ఆకస్మికమైనటువంటి ధనం ఎవరికి వస్తుంది, ఏ ఏ రాశి ఫలితాలు వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు జరుగుతున్నాయి అనే విషయాన్ని క్లుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది. అయితే ఈ పన్నెండు రాసుల వారికి కూడా గురుస్థానము, రవిస్థానములు వేరే వేరే ఎనిమిది పదకొండో ఇంట స్థిరత్వంలో ఏర్పడడం వల్ల జరిగేటువంటి ప్రస్తావనలు, మార్పులు, అదేవిధంగా మీరు తీసుకునే ఏ నిర్ణయమైనా సరే ఏ విధంగా ఉంటుంది అనేటువంటి దాన్ని మీకు వివరిస్తూ తగు పరిష్కారాలు పార్వతీ పరమేశ్వర అనుగ్రహ ప్రకారంగా చిన్న చిన్న రెమెడీస్ మీ కొరకు వివరిస్తూ ఆ యొక్క గండాల నుంచి, ఆ సమస్యల నుంచి కూడా మిమ్మల్ని గట్టెక్కించడానికి సర్వదా నారాయణుడు మీకు దోహద చేస్తాడని ఈ పన్నెండు రాసుల్ని కూడా యథాశక్తానుసారం నా జ్ఞానాన్ని ఉపయోగించి మీకు తెలియజేయడానికి మీ ముందుకు రావడం జరుగుతుంది. యావతో పరమేశ్వర దేవభ్యే నమో నమః. అనంతరము సింహరాశి వారు. సింహరాశి వారికి ఈ నెలంతా కూడాను కాస్త ఇబ్బందిదాయకంగా వ్యవస్థలే నడుస్తూ ఉంటాయి. గురుడు, బుధుడు, రవి, శనీశ్వరుడు ఈ నలుగురు కూడా తమ స్థానాల నుంచి నీచమైనటువంటి వక్ర దృష్టితో ఉండడం వల్ల మీరు ఏదైతే అనుకుంటూ ఉంటారో ఆ స్థితిని ఇబ్బంది పెట్టేటువంటి వ్యవస్థలో కన్ఫ్యూజన్ అనేటువంటిది ఏర్పరిచేటువంటి స్థితిలో ఉంటుంది. జూన్ ఎనిమిది తర్వాత నుంచి కూడా వీరి ఆలోచన అంతా కూడా గజిబిజి గందరగోళంగా ఉండేటువంటి అవకాశం సింహరాశి వారికి లభిస్తుంది. అంతేకాకుండా జూన్ పద్దెనిమిదో తారీఖు తర్వాత నుంచి శారీరకంగా అంటే యాక్సిడెంట్లు కానీ, లేకపోతే శరీరంలో ఏదో తెలియనటువంటి బరువు అనేటువంటిది ఏర్పడ్డము, నాకేదో అవుతోంది అనేటువంటి స్థితి పద్దెనిమిదో తారీఖు నుంచి ఏర్పడుతూ ఉంటుంది. కావున సింహరాశి వారు పద్దెనిమిది నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులకి మంచి ఫలితం అనేటువంటిది లభిస్తుంది. కానీ మేధా సంపత్తు కొంచెం తగ్గడం వల్ల వీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఇక ప్రమోషన్ల కోసం ఎవరైతే చూస్తున్నారో మీ ప్రమోషన్ అనేటువంటి జూన్ ఇరవై రెండవ తారీఖున ఏర్పడేటువంటి అవకాశం, అంటే ప్రమోషన్ మీ చేతికి అందుకునేది జూన్ ఇరవై రెండవ తారీఖు నుంచి మీ యొక్క ట్రాన్స్ఫర్స్ కానీ లేదా మొండి బాకీలు కానీ లేదా ఆకస్మికమైనటువంటి ధనం కానీ మీ చేతికి వచ్చేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఇరవై తొమ్మిది నుంచి బోనాలు ప్రారంభం అనేటువంటిది సింహరాశి వారికి బాగా కలిసి వచ్చేటువంటి అవకాశం. ఈ ప్రారంభయుక్తం దగ్గర నుంచి కూడా కేతుస్థానము చంద్రుడితో మిళితం అవ్వడం వల్ల చక్కగా వీరికి కొంచెం కలిసి వచ్చేటువంటి అవకాశం ఇరవై తొమ్మిది నుంచి జూలై మూడో తారీఖు వరకు కూడా ఏర్పడుతుంది. అంటే మిమ్మల్ని నమ్మి ఇతనికి ఒక అవకాశం ఇవ్వచ్చు అనేటువంటి స్థాయి ఇరవై తొమ్మిది నుంచి మూడో తారీఖు మధ్యలో ఏర్పడుతుంది. ఇక రాజకీయంలో ఎవరైతే ఉంటారో మీ రాజకీయంలో ఉన్నటువంటి స్థితులన్నీ కూడా చక్కగా మారతాయి. మీకు విలువ ఉన్నా కూడా ఏదో తెలియనటువంటి అసంతృప్తితో ఉంటూ ఉంటారు. ఈ స్థితి అనేటువంటిది ఈ నెలంతా కూడా చికాకుగానే ఏర్పడుతూ ఉంటుంది. రియల్ ఎస్టేట్లో కానీ లేకపోతే ఎవరైతే స్టాక్ మార్కెట్లో కానీ ఏర్పరచు డబ్బులు పెట్టుకునే పెట్టుబడిలో ఉంటారో వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇరవై నాలుగు నుంచి కూడా ఆ స్థితి అనేది కింద పడేటువంటి అవకాశం ఏర్పడి అయ్యో అనవసరంగా పెట్టానే అని బాధ అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. కావున ఎవరైతే వ్యాపారంలో ఉంటారో వారు చాలా జాగ్రత్తగా ఇరవై నాలుగు నుండి జూన్ మూడు ప్రారంభయుక్తం దగ్గర నుంచి కూడా ఇరవై నాలుగు వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రాశిలో ఉన్నటువంటి ఆడవారు బంగారు ఆభరణాలను పోగొట్టుకునేటువంటి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి బంగారు ఆభరణాలు కానీ వస్తువులు కానీ చాలా జాగ్రత్తగా మీరు చూసుకోవాలి. అంతేకాకుండా సంతానానికి ఎవరైతే చూస్తున్నారో ఎదురు చూస్తున్నారో వారికి ఈ నెల కూడా అంతంత మాత్రంగానే ఉంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి కాస్త ఏర్పడుతున్న మానసికమైనటువంటి ఒత్తిడి అనేది పెరుగుతూ ఉంటుంది. అలా కాకుండా మీ యొక్క స్థితిని మారుస్తూ ఈ పరిస్థితుల నుంచి గట్టెక్కాలి అంటే పరమశివుడు ఆరాధన చాలా శ్రేష్టంగా చెప్పవచ్చు. ఇక బుధస్థానము రవితో ఇబ్బందియుక్తంలో చూడటం వల్ల ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ సింహరాశి వారు చాలా జాగ్రత్తగా మీ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకుంటూ మార్చుకుంటూ ఉండండి. జూన్ అంతా కూడా కాస్త ఇబ్బందిదాయకంగా ఉన్నా సరే ఆశతో ఉండండి. జూలైలో మీరు అనుకున్న పనులు అవ్వడానికి అవకాశం లభిస్తూ ఉంటుంది. ఎవరినైతే మీరు నమ్మి వ్యాపారంలో దిగుతారో వారు మిమ్మల్ని నిండా ముంచేటువంటి అవకాశం ఏర్పడుతుంది. అంతేకాకుండా సింహరాశి వారు జూన్లో ఎవరిని కూడా మీరు నమ్మద్దు. అదేవిధంగా మిమ్మల్ని కూడా నమ్మకం పెట్టుకున్న వారు మీ మీద నమ్మకం సడలేటువంటి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి మీ మాటని కాస్త పద్ధతిగా తక్కువగా మాట్లాడుకోవడం అనేటువంటిది చెయ్యండి. కోపం అనేటువంటిది ఎక్కువ అవుతూ ఉంటుంది. కేతుస్థానం నీచంలో ఉండడం వల్ల జూన్ పద్దెనిమిదవ తారీఖు నుంచి కూడా మీ యొక్క స్థానాలు, మీ విలువలు కూడా కొంచెం కిందకు వచ్చేటువంటి, అంటే మీ గౌరవం తగ్గేటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ యొక్క సింహరాశిలో ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా మేధా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, లేదా గురువారం గురువారం ఈ దత్తాత్రేయ స్వామి వారికి పెద్ద శనగలతోటి నూట ఎనిమిది శనగలతోటి మాల వేయడం అనేటువంటిది చాలా మంచి ఫలితాలు మీకు ఏర్పరుస్తూ ఉంటుంది. అంతేకాకుండా సింహరాశిలో వారు ఎవరైతే నూతన వ్యాపారాన్ని ప్రారంభం చేద్దాం అనుకుంటున్నారో మీ ప్రారంభం బాగుంటుంది. కానీ జూన్ ఇరవై రెండు తగ్గి నుంచి అంత ఆశాజనకంగా కనిపించేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఈ ఇరవై రెండు వరకు కూడా సింహరాశి వారికి ఉన్నటువంటి స్థాయి అనేటువంటిది కొంచెం తగ్గేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. జూన్ మొదటి అంకంలో మీరు ఉన్నటువంటి ఆనంద ఆరోగ్య వ్యవస్థలన్నీ కూడా ఇరవై నాలుగు తర్వాత నుంచి కూడా అంతగా లభించేటువంటి అవకాశం ఏర్పడటం లేదు. అంతేకాకుండా మీ యొక్క స్థితిని మార్చుకోవాలి అనుకుంటే కనుక ప్రతినిత్యము ఈశ్వరనామస్మరణ చేయడం చాలా మంచిది. సింహరాశిలో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే ప్రతి రోజు కూడా కొబ్బరి నూనెతో దీపం పెట్టడం మంచిది. అదే కాకుండా సింహరాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే వివాహం కొరకు చూస్తున్నారో వారు ఖచ్చితంగా ఇరవై నాలుగు తర్వాత నుంచి వచ్చేటువంటి అవకాశం ఏర్పడుతుంది.